నిన్నటి నుండి హరిహర వీరమల్లు అనే సినిమా జూన్ పన్నెండవ తేదీ థియేటర్లలోకి వస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడం కోసం జూన్ ఒకటవ తేదీ నుంచి థియేటర్లు బంద్ చేస్తూ ఉన్నారు అని, దాని మీద Janasena party official Twitter handle, దాని అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన వాళ్ళు, ఇంకా ఆ పార్టీకి సంబంధించి ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఆ సినిమాటోగ్రఫీ మినిస్టర్ను చూస్తే అనిపిస్తుంది ఆ సినిమాటోగ్రఫీ అంటే ఆయన ఓన్లీ చిరంజీవి గారి కుటుంబంలో ఉన్న హీరోలకు మాత్రమే ఫంక్షన్లు చేయడం కోసం ఆ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్నారు, వాళ్ళ సినిమాల రిలీజు, థియేటర్లు ఇవి చూడడం కోసం మాత్రమే నిర్వహిస్తున్నారేమో మనకు అర్థం కాదు. ఆ గేమ్ చేంజర్ అని ఒకటి రాజమండ్రి దగ్గర ఒక ఈవెంట్ పెడితే మొత్తం పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆయనే ఉండి మొత్తం అంతా పర్యవేక్షణ చేసి తను ఇంకా దీని వెనక ఎవరున్నారో తేలుస్తాం, దీని ఒక హోమ్ సెక్రటరీకి చెప్పాము, ఎవరన్నా ఉన్నా చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటాం. ఇవన్నీ చూసినప్పుడు నిజంగానే ఎంత నవ్వుకుంటాను తెలుసా నేను. సీరియస్లీ మీరు కూడా నవ్వుకోండి. ఎందుకని ఈ సినిమా థియేటర్లకు రానికుండా ఈ సినిమా దెబ్బతీయాలని కుట్రలు చేస్తారా? ఎవడికి ఆ కుట్రలు ఎవడికి చేసే అవసరం ఉంది? అసలు సినిమా పరిశ్రమ ఎవరి చేతుల్లో ఉంది? అట్లా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి లేకుంటే జనసేన పార్టీ వీళ్ళకి సంబంధించి మొత్తం సినిమా పరిశ్రమ మీద గ్రిప్ అంతా ఈ రెండు సామాజిక వర్గాలు, ఈ రెండు వీళ్ళదే కదా. మరి కుట్రలు ఎవరు చేయాలి? దానికి ఒకవేళ సినిమా పరిశ్రమ కనుక ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఓ పది పర్సెంట్ అయినా కనెక్టివిటీ ఉండి దాని మీద ఏమైనా గ్రిప్ ఉండింటే మొత్తం జగన్ మీద ఈ పాటికి డిబేట్లు పెట్టేసేవాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డికి అసలు యాక్సెస్ లేదు, సంబంధం లేదు. సినిమా వాళ్ళందరూ పాపం నైంటీ పర్సెంట్ జగన్ అంటే ఏడుచుకుంటూ ఉంటారు, వాళ్ళు వాంతులు విరేచనాలే. సో అది కథ పక్కన పెట్టేద్దాం. ఇంకెవరికి ఉంది? ఎక్కువ తెలుగుదేశం పార్టీ ప్రభావం ఉంటుంది కదా, జనసేన పార్టీ ప్రభావం ఉంది కదా ఇలా కుటుంబం దగ్గర నుండి. మరి ఇంకా దీన్ని కుట్రలు చేసింది ఎవడు? కుట్రలు చేసింది ఎవడు? సరే, ఇది పొలిటికల్గా కాదు, సినిమా పరంగాన ఆ నలుగురు అంటూ ఉన్నారు. అంటే వీళ్ళు చెబుతున్న దిల్ రాజు, సురేష్ బాబు, అల్లు అరవింద్, ఏషియన్ సునీల్ నారాయణ ఉంటారు కదా, వీళ్ళు నలుగురు అంటున్నారు. ఆ నలుగురికి ఎందుకు పట్టింది? ఆ నలుగురికి ఏం పట్టింది? ఆ నలుగురు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ నలుగురు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎక్కడొచ్చింది? దేనికి వచ్చింది? అవసరం ఏంటి అంటున్నా. ఆ నలుగురు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒక ఈయన ఒక సినిమానైనా వేరే వేరే పెద్ద సినిమాలుగానే వస్తున్నాయి కదా. ఈయన సినిమాకి వచ్చే కలెక్షన్ల కంటే ఓ నాలుగైదు వందలు ఎక్కువ కలెక్షన్స్ అయ్యే సినిమాలు వస్తున్నాయి కదా. మరి ఏంటి ఈయన సినిమా ఆపాల్సిన అవసరం ఏంటి? దీనికి మళ్ళీ విచారణలా? ఇది విచారణలతో నయమయ్యేది కాదు. ఇది విచారణలతో నయమయ్యేది కాదు. ఇది నయం ఎట్లయితుందో తెలుసా? అసలు నయం ఎట్లయితుందో తెలియాలంటే ఫస్ట్ సమస్య ఎక్కడుందో తెలియాలి. సమస్య ఎక్కడుందో చెప్పండి. ఈ జనసేన అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన మైండ్ సెట్లోనే సమస్య ఉంది.
ఆ మైండ్ సెట్ల సమస్య మీకు అర్థం కావాలంటే వాలంటీర్లు ముప్పై మూడు ముప్పై ఐదు ముప్పై మూడు వేల మంది మహిళలను అమ్మేశారు అన్నారు చూడండి, ఆ మైండ్ సెట్లో సమస్య ఉంది. ఆయన ఇంటి దగ్గర ఎవడో తాగుడుపోతాడు, ఇంటికి ఒక అర్ధ కిలోమీటర్ దూరం తాగుడుపోతాడు, రోడ్డు మీద తాగుడుపోతాడు ఏదో ఒకటికొకడు కొట్లాడుకుంటే నన్ను చంపేసేకి బీహార్ నుంచి గుజరాత్ నుంచి రౌడీలను తెచ్చారు అని చెప్పారు చూడండి, అందులో సమస్య ఉంది, ఆ మైండ్ సెట్లో సమస్య ఉంది. నేను ప్రాణాలకు తెగించి వచ్చా, ప్రాణాలకు తెగించి వచ్చా, ఈయన ఇంకేదో ఇంక అసలు దేశంలో ఈయనకు మించిన వాళ్ళు ఎవరు లేరు అని ఆ ఫీల్ అవుతూ ఉంటారు చూడండి, ఆ ఫీల్ అవ్వడంలో ఉంది సమస్య, ఆ ఫీల్ అవ్వడంలో సమస్య ఉంది. అంటే నేనంతా ప్రాణాలు తెగించి వచ్చా, మీరు గూండాలు వచ్చినా మీరు ఇంకెవరు వచ్చినా నన్ను ఏం చేయలేరు, నేను అది నేను ఇది సిటికి లేసి, మీరు ఆ బాడీ లాంగ్వేజ్ చూడండి, ఆయన మనస్తత్వం చూడండి, అందులో సమస్య ఉంది. విచారణలతో తెలియదు ఏముంటుంది, పొట్టకోసి ఏముండదు అసలు. ఆయన ఆలోచన విధానంలోనే సమస్య ఉంటుంది. ఆయన ఆయన వే ఆఫ్ థింకింగ్లో, ఆయన బాడీ లాంగ్వేజ్లో, ఆయనంతకు ఆయన అంటే ఒక దైవాంశ సంభూతుడిని అనుకునే దాంట్లోనే అసలు సమస్య ఉంటుంది. అసలు చిన్న చిన్నవి చిన్న చిన్నవి కాదు, ఏమీ లేని దగ్గర కూడా ఓ పెద్ద పెద్దగా ఊహించుకుంటారు చూడండి. ఇది అలాంటిదే. ఏమో నా సినిమా వస్తుంది, ఎవరు అడ్డుకుంటారేమో, ఇది కలెక్షన్స్ వస్తాయో లేదో, ఎట్లుంటుందో ఏమో తెలియదు, ముందే ఏదో సమస్య ఉందని చెప్పి ఈ సినిమాకు ఈయనకు సంబంధం లేనిది కూడా నాకే అదే నాకు సంబంధించే నా సమస్య అని ముందే ఒకవేళ అటాచ్ చేసి పెట్టుకున్నారనుకో, దాన్ని కనెక్ట్ చేసి పెట్టు ఆ సమస్యను ఈయనకు ఈయన సినిమాకు కనెక్ట్ చేసి పెట్టుకున్నారనుకో, సినిమా హిట్ అయితే ఎంతమంది అడ్డుకున్నా కూడా మమ్మల్ని ఎవడూ ఆపలేకపోయాడని ప్రచారం చేసుకుంటారు. సినిమా దొబ్బితే కుట్రలు చేశారు, కుతంత్రాలు చేశారు అని చెప్పి ప్రచారం చేసుకుంటారు. విచారణలు ఎవడికి పట్టింది, ఎవడు ఆపుతాడు, ఎందుకు ఆపుతాడు? కానీ వీళ్ళు వీళ్ళ మొత్తం ఓవరాల్గా స్ట్రక్చర్లోనే, ఈ ఈ ఆలోచన స్ట్రక్చర్లోనే ప్రాబ్లం ఉంది. అది నయం అవ్వాలి అంటే అదిగో ఈ మనస్తత్వం మార్చుకుని ఆయన కౌన్సిలింగ్ అవసరం అవుతుందేమో సీరియస్లీ. ముప్పై మూడు వేల మంది మా వాలంటీర్లను వాలంటీర్లు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలను నమ్మేశారు, మహిళలను అన్నారు. ఏమైంది, నిజమా? నన్ను చంపేకు గుండాలు వచ్చారు, ఎవడో తాగుడుపోతాడు కొట్లాడుకుంటే రోడ్డు మీద, నేను ప్రాణాలకు తెగించి వచ్చేసాను, మీరు నన్ను చంపినా లెక్క చేయను, నా ప్రాణానికి థ్రెట్ ఉంది, ఎప్పుడు ఇవే. ఆయన మనస్తత్వం అర్థం కావట్లే. ఇది అట్లాంటిదే, ఇది అట్లాంటిదే. సో బహుశా ఆయన మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆయన పార్టీకి సంబంధించిన మినిస్టరు వాళ్ళు వీళ్ళు ఇంకెవరైతే ఉన్నారో, ఏ మనము దీంట్లో నాలుగు రాళ్ళు వేసినామంటే ఆయన మనస్తత్వం ఇలా ఇలాంటిదే కాబట్టి మనకు కాసింత కలిసి వస్తుంది, పదవి ఎక్కడికి పోదు, ఇంకోటి ఎక్కడికి పోదు అని చెప్పి వాళ్ళు ఏదో ఆయన మంచిగా చేసుకోవడం కోసము హడావిడి చేస్తూ ఉన్నట్టున్నారు. ఇవి తప్ప వేరే కారణాలు కనిపిస్తాయా అండి? వేరే కారణాలు ఏం కనిపిస్తాయి ఆయన సినిమా ఆపడానికి? ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పినవి అన్ని కారణాలు, ఇంకేమున్నాయి ఇందులో?